అందరికి నమస్కారం అండి. ముందుగా తమ్మారెడ్డి భరద్వాజ్ గారు thank you అండి. ఒక రాత్రి లేట్ నైట్ కాల్ చేసినా సరే మీరు పొద్దున్నే వచ్చారు. Thank you so much. And media వారికి కూడా thank you so much. And ఈ ఈవెంట్ చేయడానికి అంటే ఎందుకు చేస్తున్నామంటే చాలా హ్యాపీగా ఉందండి మాకు. ఎందుకంటే పబ్లిక్ జనాల నుంచి వచ్చే రెస్పాన్సెస్ కానీ we are very happy, అందుకనే ఇది చేస్తున్నాము. సో ఇది ఒక thank you meet లాగా ప్రేక్షకులకి. అండ్ అంటే ఈ సినిమా సక్సెస్కి అంటే ఇంత ఆదరణ రావడానికి కారణం చాలామంది ఉన్నారండి బిహైండ్. అండ్ ఫస్ట్ థింగ్ అంటే మా యాక్టర్స్తో స్టార్ట్ చేస్తే అజయ్ ఘోష్ గారు. అండ్ ఈ సినిమాకి మూర్తి క్యారెక్టర్ అనే క్యారెక్టర్ మీరు తప్పితే ఇంకెవరు చేయలేరండి. అంటే చేసినా సరే అది ఎలా ఉంటుందని ఊహించుకోలేను. So thank you so much sir చేసినందుకు. అండ్ చాందిని గారు, అండ్ మీ రోల్ మీరు తప్పితే ఇంకెవరు చేయలేరు. అంటే యాక్చువల్గా ఈ సినిమాలో ఏ రోల్ అయినా సరే ఇప్పుడు ఎవరైతే చేశారో వాళ్ళు కాకుండా ఇంకొకరు చేస్తే నాకు ఎలా ఉంటుందో ఊహించుకోవడానికి నాకు కష్టంగా ఉంది. సో అంత బాగా చేశారు అందరు ఆర్టిస్ట్. అండ్ అమిత్ గారు, అండ్ మా శివ గారు, మా రమేష్ గారు, అండ్ మా మాన్సి, అండ్ మా మేఘన, వీళ్ళందరూ అండి. వీళ్ళందరూ లేకపోతే ఈ సినిమాకి ఇంత రాసుకున్న క్యారెక్టర్లకి అంత జస్టిఫికేషన్ అయితే వీళ్ళే చేశారండి. అండ్ నెక్స్ట్ థింగ్ టెక్నీషియన్స్ అండి. మా దాంట్లో మా ఎడిటర్, మా మ్యూజిషియన్, మా శ్రీనివాస్ గారు. అండ్ మా శ్రీనివాస్ గారి గురించి కొంచెం స్పెషల్ మెన్షన్ చేయాలండి. ఎందుకంటే ఆయన the making అంటే ఆ మేకింగ్లో స్పీడ్ కానీ ఆ క్వాలిటీ కానీ ఆ రెండు మెయింటైన్ చేయడం చాలా రేర్ క్వాలిటీ డిఓపీస్కి. సో అదైతే చాలా బాగా చేశారండి ఆయన. అండ్ ఇంకోటి లాస్ట్ అంటే మా డైరెక్షన్ టీం అండి. అండ్ ఎవరున్నారు, చందు, ప్రవీణ్, వీళ్ళు లేకపోతే అసలు ఈ సినిమా అయ్యేది కాదండి. ఎందుకంటే నేను డెబ్యూ డైరెక్టర్ని. అండ్ వీళ్ళందరూ సీనియర్ నాకన్నా యాక్చువల్గా చెప్పాలంటే. వీళ్ళు సలహాలు, వీళ్ళు ఇచ్చిన సజెషన్స్, వీళ్ళు నాకు నా పక్కనే ఉండి నాకు వీళ్ళే అండి స్ట్రెంత్. అండ్ వీళ్ళు లేకపోతే ఈ సినిమా అయితే అయ్యేది కాదు. సో నేను వీళ్ళందరికీ చాలా గ్రేట్ఫుల్ అండి, మా టెక్నీషియన్స్, మా యాక్టర్స్ అండ్ మా ఎవ్రీబడి అందరికండి. So thank you so much.